మీరు గంధించచ్చు థ్యాంక్ యూ డాక్టర్ ఇలాంటి లంచగొండిని దుర్మార్గుడిని బ్రతికించి చాలా పెద్ద తప్పు చేస్తున్నారు జనం పోలీసు చూసి తిట్టుకోవడం చూశాను భయపడటం చూశాను కానీ ఒక పోలీసుని ఇంతలా ద్వేషించటం ఫస్ట్ టైం చూస్తున్నాను అసలు ఎవరై బల్దేవ్ సహాయ్ బలదేవ్ సహాయ్ గురించి తెలుసుకోవడానికి ముందు ఈ కోల్కటాన్ని క్రైమ్ వరల్డ్ గా మార్చేసిన గంగూలీ బాయ్ వాడి తమ్ముడు కిషోర్ వర్ధన్ పబ్లిక్ దృష్టిలో సొంత తమ్ముడిని కూడా క్షమించిన స్టేట్మెంట్ ఇస్తూ వెనక నుంచి వాళ్ళు చేసే ప్రతి యదవ పనిని సపోర్ట్ చేసే ఈ స్టేట్ హోమ్ మినిస్టర్ జయవర్ధన్ గురించి తెలుసుకోవాలి మా అన్న కింద పని చేస్తూనే మేమందరం కలిసి క్రైమ్ చేస్తున్నామని ఫైల్ రెడీ చేస్తున్నామంట కదరా మాతోనే గేమ్స్ ఆడతావా నాకు గేమ్స్ అంటే చాలా ఇష్టం ఒక పాపులర్ గేమ్ ఆడదామా కాన్ బాగా కరోడ్పతి నీ పెళ్ళ హాట్ సీట్ లో ఉంది గీతాజీ మీ ముందున్న ప్రశ్న మాతో పెట్టుకున్నందుకు నీ మొగుడికి ఏ శిక్ష కరెక్ట్ ఆప్షన్ ఏ నువ్వు నీ మొగుడిని కాల్ చేయడం ఆప్షన్ బి మా వాళ్ళు నీ బిడ్డని కాల్ చేయడం సూపర్ ఆప్షన్ మీరు నన్ను ఇప్పుడు చంపొచ్చు కానీ ఏదో ఒకరోజు డ్యూటీ కోసం ప్రాణం నాలాంటి సిన్సియర్ ఆఫీసర్ మరో కూడా రావాలంటే నువ్వు పోవాలి కదరా గీతజ్ ఇప్పటికీ మీరు చాలా టైం తీసుకున్నారు ऑप्शन बी को लॉक कर दू क्या गीता शूट मी मतलब का दंडी आई सेट शूट मी मतलब का दंडी गीता कालचो, छू गीता, छीता शूट मी <laughs> లేన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు ఒక్కడు కూడా గేమ్ లో రూల్స్ ఫాలో అవట్లే వెళ్ళిన పని ఏమైంది సైలెంట్ చేసేసాం మరా ఏడుపు ఎవరిది వాడి కూతురుది పసిపిల్లలు పిల్లలు అంటుళ్ళురా ఏడిపించకూడదు అర్థమైందా రాజీవ్ ప్లీజ్ బి సీటెడ్ ట్రాక్ రికార్డ్ రిపార్డ్ చూసారు దాకా అరవై రెండు మంది కరప్టెడ్ గవర్నమెంట్ ఆఫీసర్స్ రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నారు బ్రిలియంట్ ఆ అరవై రెండు మంది ఒక నేను చెప్పబోయే వీడు ఒక ఎత్తు వీడి పేరు బల్దేవ్ సహాయ్ వీడు సర్వీస్ లో జాయిన్ అయ్యి ఏడు సంవత్సరాలైంది ఈ ఏడు సంవత్సరాలు వీడు చేసిన కరప్షన్స్ మొత్తం మోర్ దెన్ సిక్స్టీ క్రోర్స్ వాట్ ఒక ఏసీపీ సిక్స్టీ క్రోర్స్ కరప్షన్ అది ఒక అంచనా మాత్రమే ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు ఈ సెవెన్ ఇయర్స్ లో ట్వెల్వ్ టైమ్స్ ట్రాన్స్ఫర్ అయ్యాడు రిమోట్ ఏరియా ట్రాన్స్ఫర్ చేసిన రికార్డ్ స్థాయిలో కరప్షన్ చేస్తున్నాడు కరప్షన్ వీడికి ప్యాషన్ హీఈస్ వెరీ బ్రిలియంట్ ఇప్పటి దాకా వీడి మీద 6 సార్లు రైడ్స్ జరగాయి. ఎప్పుడు ఏమీ దొరకలేదు. వీడిని సరైన ఎవిడెన్స్ తో పట్టుకోవాలి. అందుకే మీ ఇద్దరిని వీడికి సబార్డినేట్స్ గా ఆపరేట్ చేస్తున్నాడు వీడు కరప్షన్ ద్వారా సంపాదిస్తున్న డబ్బు ఎక్కడ కల్తుంది? ఎక్కడ దాస్తున్నాడు? ఏ ఏ బ్యాంక్ సీక్రెట్ అకౌంట్స్ ఉన్నాయి అన్ని కనిపెట్టాలి. we should get him punished severely. so that it will be a lesson to the entire police department. లంచగుండి ఎలా ఉంటాడా అని ఎదురు చూస్తున్నా మాకు. డైరెక్ట్ లోపలికి వచ్చేస్తున్నారు ఇక్కడ చందాలి కింద ఉండవు చూ చాలా పొద్దున్నోడు ఎవడన్నా పోలీసు పైసా అడుగుతాడంటాగాడు వడదేవ సహాయం మామయ్య అదేంటి సార్ అక్కడ పెట్టారు తప్పేముంది అయ్యా ఈవిడేమో డబ్బులు ఇచ్చే తల్లి ఆయనేమో డబ్బు మీద ఉండే తాత ఇద్దరు ఒక చోట ఉంటమే కరెక్ట్ మీరు పూజ మొదలట్టు అలాగే అదే దీక్ష తీసిన నమ్మకాయ ఫ్రీగా వచ్చింది కదా అని పిండుకు తాగేవు అయ్యా పూజ ముగిసింది మీరు పేమెంట్ ఇప్పిస్తే మేము బయలుదేరతాం సారీ ఈ ఈవెంట్ కి పేమెంట్ లేదు నువ్వు ఎప్పుడైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఎరుక్కుంటే మా అల్లుడి చెప్పి కన్సెషన్ ఇప్పిస్తా అల్లుడు పూజ పూర్తయింది వాస్తు సెట్ అయింది ఇక నువ్వు ఎంట్రీ ఇవ్వచ్చు కళ్ళల్లో రెస్పెక్ట్ సెల్యూట్ లో సెన్సారిటీ రెండూ లేవు మైండ్ లో ఇంకేమైనా ఉందా వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు సార్ ఇంతకి నువ్వు ఎవరు వెంకట్ సార్ ఈ ఏరియా సీఏ అని నా కళ్ళల్లో ఏం కనబడుతుంది సార్ ఏమీ లేదు డెడ్ ఐస్ కూలింగ్ గ్లాస్ పెట్టుకుని కవర్ చేసుకో సార్ ప్రెస్ వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు ఓసారి వస్తే మీ ఫోటో తీసిన ఫ్రంట్ పేజ్ లో వేస్తారంట ఫోటోల మీద పబ్లిసిటీ మీద ఫోకస్ చేసి ఉంటే హీరో అయ్యి ఉండగా ఏ వెంకట్ ఇలా వారం వారం స్టేషన్ వచ్చి సంతకాలు పెట్టడం అవ్వదు గానీ ఈసారి నుంచి నువ్వే నేను ఆడుంటే వచ్చి సంతకాలు పెట్టించుకో కొత్తగా వచ్చిన ఏసీపీ గారు నువ్వు ముందు బయలుదేరు తర్వాత రిమాండ్ లో ఉండాల్సిన రౌడీ నా కొడుకు ఇంత ఇలా కమాండ్ చేస్తున్నాడు అంటే బానే చెట్ చేసినట్టు ఉన్నావు అలాంటిది లేదు సార్ ఏ మాట పడతావేంటి చూడు ఏసీపీ ఈడికి నెలకి పాతిక నువ్వు ఏసీపీ కాబట్టి అన్న నీకు యాభై ఇస్తాడు డబల్ ఓకేనా ఎవడ రాడు గంగోలియా బొంగోలియా చెప్పాడికే ఈ బలదేవ్ సాయ సహాయం కో చందకో రాలేదని ఎన్ని సార్లు చెప్పालరా నాకు సౌండ్ పొల్యూషన్ పడుతని బాడీకి తెలియదు నీకైనా తెలుసా చెప్పరా ఆల్వర్ ఎక్కడ నువ్వు ఫ్రెండ్షిప్ చేసిన ఫ్రెండ్ ఎక్కడున్నాడో తెలియదురా అల్లుడు కొత్తగా వచ్చిన ఏసీపీ లంచం ఇస్తామన్నందుకే కొట్టాడంట అన్నయ్య ఫోన్ కొట్టు మళ్ళీ ఎవరో సిన్సియర్ ఆఫీసర్ ని అపాయింట్ చేసినట్టున్నాడు వాడు సిన్సియర్ కాదన్నా లంచం ఇస్తానన్నది కాదన్న వాడు కొట్టింది మరి వాడు చేసే ప్రతి దందాలో నాకు ఫిఫ్టీ షేర్ ఇవ్వాలి కావాలంటే దందాలు ఎక్కువ చేసుకోండి క్రైమ్ రేట్ పెంచుకోండి ఒకటో తారీఖున గవర్నమెంట్ శాలరీ వచ్చే లోపు ముప్పై ఒకటి కల్లా నా షేర్ నాకు ఇవ్వాలి వార్నింగ్లు వారెంట్లు జైలు బెయిల్ ఉండవు ఒక్క బుల్లెట్ కూడా వేస్ట్ అవుదావు చూద్దాం मुंदात्तीवारी घाटी वेदगंडी अये यो आपसे क्या? सार वाडे बलदेव सहाय काली घाट एसीपी सर सर बंकट दंडा అంతా దారమే కదండి దండేది బడ్జెట్ ప్రాబ్లం సార్ కోఆపరేట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ గజమాలే తెస్తాను మీ ఉద్యోగం మీరు సక్రమంగా చేస్తే దానికి మించిన సత్కారం మరొకటి లేదు మీ సూపర్ పర్ఫార్మెన్స్ కాసేపు పక్కన పెడితే బట్టలిపి మాట్లాడుకుందామా మాట్లాడుకోవడానికి బట్టలు ఇప్పుడు దీనికి అంటే ఓపెన్ గా మాట్లాడుకుందామని ఏ వద్దా సార్ కసేపాగితే వీడందరూ బట్టలు ఉపదేశాలా ఉన్నాడు తొందరగా వెళ్ళండి అయ్యా తొందరగా వెళ్ళండి అమ్మా చెప్పు మీ అన్నాదముల అక్రమ సంపాదన సంబంధాల గురించి నాకు బాగా తెలుసు నేను డబ్బు స్ట్రిక్ట్ గా ఉంటాను మీరు ఇచ్చే రిమండ్రేషన్ బట్టే నా రూల్స్ ఉంటాయి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు మీకు అర్థం కాక మీ తమ్ముళ్ళకి అర్థం కాక ఎలా సార్ వాళ్ళు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయారు నాకు వాటా ఇవ్వకపోతే నిజంగా చచ్చిపోతారు నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా ఫస్ట్ అసలు మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో తెలుసుకోండి నేను మెటల్స్ కోసం కాదు కరెన్సీ బండల్స్ కోసం పనిచేస్తాను మీరు బ్యాలెట్ నమ్ముకుంటే నేను బుల్లెట్ నమ్ముకున్నాను వీటిలో ఏది పవర్ఫుల్ మీరే తెలుసుకోండి జన్మదిన శుభాకాంక్షలు ఈ రేంజ్ లో వార్నింగ్ ఇస్తున్నాడు అంటే డెఫినెట్ గా వీడి కలెక్షన్స్ లో కొత్త రికార్డ్ క్రియేట్ చేస్తాడు సార్ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ సార్ ఇన్నాళ్ళు మీలాంటి వాళ్ళు లేక జీతాల మామూలుతో బతికేసాం సార్ వాటా అన్నది మన రైట్ అన్నట్టు అడిగి అతను కొట్టేశారు సార్ వాళ్ళే కాదు ఈ సిటీలో ఇల్లీగల్ దందా చేసే ప్రతి ఒక్కరు నాకు వాటా ఇవ్వాలి పోస్టర్లే వేస్తారో పాంప్లెట్లే పంచుతారో మీ ఇష్టం ఇచ్చినోడికి టోల్ గేట్లు తీయండి ఇవ్వనోటికి టోల్ తీసేయండి ఇవి బల్దేవ్ రూల్స్ అని చెప్పండి అంటే అందరినీ లంచ్ డైరెక్ట్ అడిగితే బాగుంటుందా సార్ చండాలంగా ఉంటుంది అందుకే ఏదైనా ఫౌండేషన్ పేరు చెప్పండి ఫౌండేషన్ పేరు అడిగితే ఆశ ఆసా ఫౌండేషన్ అని చెప్పండి ఫౌండేషన్ పేరు మీద కార్డులు ఇవ్వండి కార్డ్ చూపిస్తే కళ్ళు మూసుకోండి ఏం చేస్తున్న క్రైమ్ ఎక్కువ కదా పదిహేను హలో ఏంటి బోల్డ్రి కొట్టేస్తున్నావా వెళ్ళిపోతున్నాను ఏంటో ఇప్పుడు బల్దేవ్ ఇంట్లోంచి బయటకు వస్తాడు బండి స్టార్ట్ చేస్తాడు కొంచెం దూరం వెళ్ళగానే టైర్స్ ఊడిపోతాయి దాంతో వాడి నడు విరిగిపోతుంది ఇంతకీ నువ్వెవరు నేను వాడి పని చేస్తాను కంగారు పడుకో నాకు అడండి పడుకో అయితే ఓకే కానిస్టేబుల్ వా చూసావా ఎలా కనిపెట్టాను వైష్ణవి గ్రేట్ వైష్ణవి ఈ కి రీజన్ ఏంటో కాఫీ అలవాటు చూడు వెంకట్ మీ బల్దేవ్ గాడు ఆశా ఫౌండేషన్ పేరు మీద సిటీలో చాలా కరప్షన్ చేస్తున్నాడు దాని వల్ల మీకు వచ్చి నష్టం ఏంటో నాకు ఇంకెవరికి వస్తుందయ్యా వాడు వాడుకుంటున్న ఆశా ఫౌండేషన్ పేరు మాదేనయ్యా వాస అంటే ఏదో చాక్లెట్ పేరు అనుకున్నాను ఫౌండేషన్ పేరా హలో ఆ సచ్చినోడికి ఇంకే పేరు దొరకనట్టు మా ఫౌండేషన్ పేరు వాడుకుంటాడా ఏదో తెలియక పాడుకు సపోర్ట్ చేస్తున్నావు ఫోర్ ఇయర్స్ నుంచి ఆ ఫౌండేషన్ పేరు మీద ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నావో తెలుసా ఆ పేరు అంతా నాశనం చేశాడు నా ఫ్రెండ్స్ రావి ఒక అబ్బాయిని ప్రేమించింది యాజ్ యూజువల్ గా వాళ్ళ పేరెంట్స్ రావుడిని పెట్టి బలవంతంగా అమ్మాయికి వేరే పెళ్లి చేస్తున్నారు కంప్లైంట్ ఇద్దామని వెళ్తే ఆ రౌడీలంతా బలదేవ్ గాడి ఫౌండేషన్ కి డబ్బులు కట్టిన వాళ్ళంట సో వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోమని సిగ్గు లేకుండా చెప్తున్నారు ఛీ ఇదంతా ఎవరి వల్ల అయ్యా ఆమ్మే వాళ్ళ నాన్న వల్ల అయ్యా ఇబ్జెక్ట్ బలదేవ్ గాడి వల్ల వన్ మినిట్ అల్లుడు నువ్వు చెప్పిన అకౌంట్ లో డబ్బులు వేసాను సరే ఆ బెనర్జీ గారి సంబంధం ఏమైంది ఆడు కూతురు ఎవరితో లేచిపోయిందంట మరి ఆ బ్యాంక్ మేనేజర్ సంబంధం ఓ సంవత్సరం ఆగమంటున్నారు వేరే సంబంధం చూసుకుందా ఇక నువ్వు చూడు ఆపే నేను ఒక అమ్మాయిని చూసుకున్నాను ఈ పని ఎప్పుడో తండ్రి నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను ఆ పనిలో కంటిన్యూ అవుతాను ఇంతకి మీ ఫ్రెండ్ పెళ్ళి ఎప్పుడు ఈ రోజు సాయంత్రం ఐదింటికి కాదు మధ్యాహ్నం రెండింటికి

ఒక్క క్లూ కూడా దొరకట్లేదు వెల్ దాట్స్ బల్దేవ్ ఫర్ యు వారి కరప్షన్ సంబంధించి ఏదో క్రూషియల్ ఎవిడెన్స్ వాడి ఇంట్లో దొరుకుతుందని మా నమ్మకం సార్ అయితే వాడి ఇంటి మీద రైడ్ చేయడానికి ఆర్డర్స్ తీసుకుంటాను వెయిట్ ఫర్ మై కాల్ షూర్ సార్ యా ఈ దేవర్ కాలని ఒక్కటి కాళి చేయిస్తే ఈ జగమ మనదైపోతుంది బల్దేవ్ ఏంటి ఏసీపీ షేర్ ఇవ్వట్లేదని చందా అడగడానికి వచ్చావా ఏ ఇచ్చి వందో తీసుకోవడానికి నేనే గణేష్ చంద్ర కోసం రాలేదు కేస్ బుక్ చేసి బొక్కలు వేద్దాని వచ్చాను డాక్టర్ బిజోయ్ నేను కార్ బంపర్ డామేజ్ చేశాడు నీ తమ్ముడు కొత్త స్విఫ్ట్ కార్ సార్ అత్తగారిచ్చారు మనుషుల్ని ఎక్కించేస్తేనే కేసు ఉండదు బంపర్ కి కేసు ఏంటి బే మీకు ఇప్పటి దాకా తగిలిన పోలీస్ ఆఫీసర్లు వీక్ అయి ఉంటారు అమ్ముడు వాళ్ళు బోకలై ఉంటారు కానీ నా చాకు అలాగ్ నన్నే అరెస్ట్ చేస్తావు సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ యాడ్ చేసుకో డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ ను దుర్భాషలు ఆడటం అసలు నువ్వు ప్రాణాలతో బయటికి వెళ్తే కదరా ఫ్యాంటాస్టెక్ వెంకట్ అర్థమైంది సార్ సెక్షన్ ఫైవ్ జీరో సిక్స్ త్రీ జీరో సెవెన్ కూడా చంపుదానను బెదిరించడం చంపడానికి ప్రయత్నించడం వీటితో మాట్లాడిన లేపే కా నా కార్ బంపర్ కోసం గ్యాంగ్ ఓర్లు ఎందుకు లేండి సార్ పదండి పోదాం నేను కేసు విత్డ్రా చేసుకుంటాను వద్దని చెప్పాడు నా మాట వాడు షేర్ ఇచ్చిన వాడు హాయిగా వ్యాపారం చేసుకుంటున్నారు వాడితో మనకు అవసరం లేదు మనకి ఎవరు అవసరం లేదు తివారీ కూడా అవసరం లేదా నీ మనుషులు వాటి కోసం వేట కుక్కలా వెతుకుతున్నారు వాడిని నేను తీసుకొస్తాను షేర్ ఏం తీస్తావు షేరా ఏంట్రా తీసుకొచ్చేది తీసుకొచ్చే అన్న ఊళ్ళో కూర్చోబెట్టడానికి వాడేమని నీకు పెళ్ళామనుకున్నావా మాకే దొరకలేదాడు ఈ లోకేనా పోయిపోయి బుల్డోజర్ గట్టి పెట్టుకుంటాడు ఇండ్రు బాబు ఏంట్రా దిలోకే వినిపిస్తుందా ఏంట్రా వినబడేది ఓకేనా కాదా ఓకే దీవాళిని తీసుకొస్తే షేర్ ఇస్తా గాయ్ మీద చేస్తావు ఏంట్రా వెంకట్ వీడి చావు రేపు లైన్స్ లో రావాలి గంగూలీ మనిషిని నేను కాల్ చేశానని విని అండర్ గ్రౌండ్ లో ఉన్న తివారీ ప్రొటెక్షన్ కోసం నా దగ్గరికి రావాలి నా బంపర్ అడ్డు పెట్టుకుని బంపర్ ఆఫర్ కొట్టేశావు కదరా నువ్వు బాగుపడవు నీ హైట్ ఎంత సెల టెంట్ జింబడియా బాబు బేబీ లాంటి వాడి దగ్గర కూడా నీ క్యారెక్టర్ నువ్వు కాపాడుకుంటున్నాడు అదేనయ్యా మకాళ్ళందరూ అమ్మాయిల్ని అక్కడ ఇక్కడ చూస్తారే అంటే నీలో ఆ దృష్టి లేదు కాబట్టి దాని గురించి నీకు అర్థం కాదు మా వైష్ణవుని పెళ్లి చేసుకోవటం బాబు తను ఓకే అంటే ఇప్పుడు ఇక్కడే తాలి కట్టేస్తాను నీకు ఒకేలా మా కన్నబిడ్డలు మమ్మల్ని వదిలేసిన మాతో ఏ సంబంధం లేకపోయినా మమ్మల్ని అందరిని ఒక చోట చేర్చి తన కుటుంబంలా చూసుకుంది మా వయిష్ణుడి మాకు తను తనకు మేము తప్ప మాకెవ్వరూ లేరు పాపు తనకు ఏ కష్టం రాకుండా చూసుకోండి పాపు రమాదేవి లీవితంలో నా రమాదండి నేను కూడా బెదిరుతాను నీతో కొంచెం పని ఉంది ఏంటండది ఆ బలదేవ్ గాడి కాళ్ళు చెస్సులు తీసేయడానికి గూలిచోడా గోవింద్ అనే రౌడీతో లక్ష రూపాయలకి కాంట్రాక్ట్ మాట్లాడాను అడ్వాన్స్ తీసుకోవడానికి వస్తున్నాడు అదేదో నీ ముందు మేడం ఆ యదారే పండ అడ్వాన్స్ రెడీయా ఆ టూ మినిట్స్ హలో దో మినిట్ల మాగీ గిట్ల వుండగలు ఫుల్ బిర్యానీ తగిలిచ్చి వచ్చిన కాలి పైసలు జాలు ఏమంటున్నా అరే పైసలు వచ్చినాయా ఇగో మేడం దాని కాల్ చేతులు తీసేసినాక కొడుకు బతుకుండే బిక్తాడు చెప్పు ఇగో మా పూర్వలకు ఛాయ్ తాగాడు ఒక్క పాంచో ఎక్స్ట్రా కొడుకు గడతని తీసేస్తాం మొత్తానికి సార్ బాత్ వేలు చెప్తాను చెప్పాను పోల్తాం మంచి ముచ్చని చెప్పిన రోట్ల ఒట్లా చక్కర్ పోయి టెన్షన్ పడుకు తన్ని నేనే పిలిచాను నువ్వు పిలిచినవా ఏమిటి డబ్బు తీసుకుని నన్ను చీట్ చేస్తే అందుకే సాక్ష్యం కోసం తనని రమ్మన్నాను దీని గుట్టానికి ఈడే సాక్ష్య దీని దిమాక హ్యాండ్ బ్యాగ్ లో ఇంకా చూస్తారండి సార్ డబ్బులు తీసుకుని పని మొదలు పెట్టండి ఈ పోరి చెప్పిన పనిందో మీకు ఎరికనా సార్ ఆ బలిదేవి గారు కాలు చేతులు తీసేయాలి అంతేగా తీసేయండి ఈడి కాళ్ళు ఈడే తీసేయమంటుని ఈ దిమాక్ ఇంట్లో పెట్టొచ్చిందా ఇగో మేడం అసలు బలదేవ్ సాబ్ ఎట్లుంటాడో నీకు ఎరికానా ఎలా ఉంటాడో తెలియదు కానీ తెలుసు ముచ్చట నాకు ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చింది నీకు బి క్లారిటీ కావాలంటే బల్దేవ్ సాబ్ ఫోటో తెప్పించుకొని నువ్వు చూడు అప్పటికి నీ ముచ్చట తీరకుంటే నాకు ఫోన్ కొట్టు వచ్చి తీసుకపోతాను అక్క మంచిది అక్క నమస్తే బా పైలంబా వెళ్ళిపో